రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగర పాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ వికాస్ మర్మత్ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎన్నికల అనంతరం తొలిసారిగా ప్రజా వేదికను నిర్వహిస్తున్నామని తెలిపారు. మౌలిక సదుపాయాల కల్పన, స్థలాలు, కాలువలపైన ఆక్రమణలు, జగనన్న కాలనీ స్థలాలు, టిడ్కో గృహాల కేటాయింపు, కచ్చా కాలువలు, డ్రైనేజీ సౌకర్యాలు, మంచినీటి కల్వర్టులు, నూతన రోడ్ల నిర్మాణం, ప్యాచ్ వర్క్ పనులు వంటి అంశాలపై ప్రజావేదికలో అందుకున్న సమస్యలకు సత్వరమే పరిష్కారం అందించాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు.
ఈరోజు Monday twenty fourth June is the first day of public grievance redressal system after the elections. And ఈరోజు మనకి లాస్ట్ మీరు చూస్తున్నారు ఆల్రెడీ లాస్ట్ టైం నుండి how we are doing it. ఇప్పుడు కొంచెం టైం కూడా అంటే ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. Instead of ten thirty ten A M start చేస్తున్నాం. ఇప్పుడు టెన్ ఏఎం స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు టూ అండ్ హాఫ్ అవర్స్లో మనకి దాదాపు థర్టీ గ్రీవెన్సెస్ వచ్చింది. థర్టీ గ్రీవెన్సెస్లో మోస్ట్లీ గ్రీవెన్సెస్ మనకి ఎంక్రోచ్మెంట్ సంబంధించి వచ్చింది, encroachment and planning related issues. So అదే కోసం కూడా అంటే మనం ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటున్నాము. Online entry plus immediate connect with the concern T P O. ఆ కనెక్ట్ కూడా చేస్తున్నాము. కనెక్ట్ అంటే ఇమీడియట్లీ మాట్లాడి, ఓకే, this person మీ దగ్గర వస్తారు, ఈ పర్సన్ మీతో కోఆర్డినేట్ చేస్తారు, అది కూడా ట్యాగ్ చేస్తున్నాం. అది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఒకసారి ట్యాగ్ చేస్తే కన్సర్న్ సిటిజన్కి ఈజీ ఉంటుంది ఫాలోఅప్ చేయడానికి. కాబట్టి ఇదే కాకుండా second highest grievances regarding drains only. So అది కూడా అంటే మనం ఇమీడియట్లీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. So no problems in that. Other than that, third type of grievance is about the issues of houses wherever TIDCO హౌసెస్లో ఎక్కడ కూడా ఫర్ ఎగ్జాంపుల్ అలాట్మెంట్ అయింది కానీ పూర్తి అవ్వలేదు, లేకపోతే పూర్తి అయింది కానీ కీస్ ఇవ్వడం లేదు అంటే ఇలాగే కేసెస్ ఉంటే ఇమీడియట్లీ అది కూడా రెజల్యూషన్ ఇస్తున్నాము. So mainly three type of grievances ఈరోజు వచ్చింది అండ్ ప్రాపర్లీ చేస్తున్నాము, కనెక్ట్ చేస్తున్నాము. సో నో ఇష్యూస్ అట్ మనకి we are lucky enough. మనకి very we don't have almost zero cases, only one or two cases have come. That also purely based on uh, the food that they have, not because of the water. So అది కూడా అంటే and other than for diarrhoea case మీ అందరికీ తెలుసు ఆల్రెడీ ఎన్ఎంసీ We have launched a very unique very unique app application, the name N M C Water Yojana. అది మీ అందరికీ తెలుసు. ఆల్రెడీ ఫస్ట్ టైం లాంచ్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా లేదు, ఇది మాత్రం నెల్లూరు కార్పొరేషన్లో ఒక ఇనిషియేటివ్ అలాగే లాంచ్ చేశాము. అదిలో అంటే ప్రతి అమ్యూనిటీ సెక్రటరీకి ఒక వాళ్ళ మొబైల్లో ఒక లాగిన్ ఇవ్వడం జరిగింది. ప్లస్ టెస్టింగ్ కిట్స్ ఇవ్వడం జరిగింది, క్లోరినేషన్ చెక్ చేయడానికి, పిహెచ్ కంటెంట్ చెక్ చేయడానికి and T D S, total dissolved solid check చేయడానికి. ఆల్ త్రీ ఐటమ్స్ వాళ్ళు ప్రతి హౌస్కి వెళ్ళి ఇక్కడ క్యాంపెయిన్ చేసి, ఇన్స్పెక్షన్ చేసి, hundred percent water clarity, water clear ఉంటే, వాటర్ క్వాలిటీ క్వాంటిటీ క్లియర్ ఉంటే వాళ్ళు ఆ హౌస్కి hundred percent water safe declare చేస్తారు. సో ఈ యాప్ ద్వారా అంటే it will be monitored very strongly along with geo coordinates and everything. So that is one thing we're doing. Who other than that, we have identified దాదాపు thirty forty breeding points of mosquitoes. ఈ డైరియా సంబంధం లేదు, డెంగీ సంబంధించి ఉంది, బట్ అది కూడా మనం ప్యారలల్లీ చేస్తున్నాం. So we're very well prepared, continuous testing and all immediate response also. As of now, we have not got any diarrhea cases. We're doing it very properly and nothing will come also. If anything comes also, immediate response will be given. ఇప్పుడు రెయినీ సీజన్ కూడా స్టార్ట్ అయింది, కానీ మీ అందరికీ తెలుసు, Nellore mostly affected by north east monsoon. South west ఎక్కువ ఉండదు, కానీ టూ త్రీ ఫాల్స్ కూడా ఉంటే, టూ త్రీ టైమ్స్ కూడా వర్షం వస్తే మనం ప్రిపేర్డ్గా ఉండాలి. తెలియదు మనకి, ఏం చెప్పలేము. సో అదే కోసం కూడా అంటే we're already prepared. And mainly preparation అంటే ఏంటి? First, all the drain cleaning, hundred percent drain cleaning అయిపోవాలి. Second most important is that the flow of water should be in a very proper manner. అంటే it should not be it should be no blockades. Blockades ఉండకూడదు. అది కూడా చూస్తున్నాం. ఇక్కడ కూడా బ్లాకెట్స్ ఉంటే అది కూడా తీసేస్తున్నాము. థర్డ్ పాయింట్ అంటే continuous continuous morning sanitation inspections and drives should should happen so that there is regular flow of the water in the canals. ఆ రెగ్యులర్ వాటర్ ఫ్లో ఉంటే మనకి ఎక్కువ వర్షం పడితే కూడా ఫ్లో ఆపడానికి అంటే వీలు ఉండదు. సో ఈ త్రీ పాయింట్స్ మీద అంటే ఫోకస్ చేసి we're going ahead. నేను ఒక రివ్యూ మీటింగ్ కూడా పెడుతున్నాను ఈరోజు evening only, today evening six P M only. అందులో కూడా అంటే ఈ మాట అందరికీ చెప్తాను.